మాట్లాడితే 40 years industry అంటాడు. ఆ పెద్ద మనిషి సొంత డబ్బా కొట్టుకోవడంలో నాకు తెలిసి చంద్రబాబు మించినాడు ఆల్రెడీ ప్రపంచంలో. నేనేం తప్పు చేశానని నన్ను కేసీఆర్ విమర్శిస్తున్నాడు అంటారు. నేను తప్పు చేయలేదా? నువ్వు శుద్ధపూసవా? ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఒక 4 బిల్డింగులు కట్టిన నువ్వే అంత పోజు కొడితే మరి అసాధ్యం అనుకున్న telangana తెచ్చిన కేసీఆర్ గారికి ఎంత క్రెడిట్ వస్తుంది? ఆలోచించండి. ఎందుకు నందమూరి సుహాసిని గారికి ఇక్కడ ఓడిపోయే సీట్ ఇచ్చి రాజకీయంగా బలిపశువుని చేసి ఇక్కడే రాజకీయ జీవితానికి సమాధి కట్టే ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేస్తున్నారో నాకంటే బాగా మీకు తెలుసు. అవసరమైతే రేపటి రోజున చంద్రబాబు నాయుడు అంతు చూడడానికి, ఆయన రాజకీయంగా చూసుకోవడానికి ఆంధ్రాలో కూడా అవసరమైతే వేలు పెట్టేదానికి కూడా వెనకాడని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఎన్నో వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ ఉన్న telangana ని ఈనాడు 2 లక్షల చిలుకు పై చిలుకు అప్పుల్లోకి తీసుకెళ్లిపోయిన మోసగాన్ని నేనని చెప్పుకుంటాడా? ఏమని చెప్పుకుంటాడు? నీ వల్ల telangana ప్రజల ముందుకు వచ్చి ఓట్లు అడగడానికి పైగా బెదిరిస్తున్నాడు అందరినీ. బెదిరిస్తున్నాడు. రేపు ఆంధ్ర కూడా వస్తాడు, చూద్దాం. ఇక్కడే ప్రజలు చెప్తారు. రేపు ఓట్లతో ఇక్కడే ప్రజలు చెప్తారు సమాధానం, దాని ఫలితం ఏంటో. ఆంధ్రాకేంటి ఇక్కడ జ్వరం తరిగితే ఎక్కడ పోయి దాక్కోవాలి వెనక. సరే, మోడీని ఒకసారి తిట్టినా గుర్తుంది కదా. నేను నిన్ననే పెరిగిన హైదరాబాద్ లో. నేను అక్కడ మాట్లాడితే అసలు తెలుగు హిందీ రాని వాళ్ళు, హిందీ వచ్చిన వాళ్ళు కూడా నేనేం మాట్లాడానో అర్థం కాలేదంట. ఏమన్నా అందరూ తెలుసు మోడీని. సో అలా ईंट से जवाब देंगे, चुप नहीं बैठेंगे। अगर आंध्रा के लोग को बेइंसाफी हुआ तो telangana लोग भी आंध्रा के लोग से मिलेंगे। अगर telangana लोग के कुछ नाइंसाफी हुआ तो आंध्रा के लोग भी telangana के लिए जिएंगे।
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.